చాలామంది ఖాళీ చేసి వెళ్ళిపోయినట్టున్నారు ఈ ఫ్లడ్ ఎఫెక్ట్ ఏరియా ఉండలేక.
చాలా మంది వెళ్ళిపోయారు. మీరు అమౌంట్ ఇచ్చేస్తే వెళ్ళిపోతారు, రిటర్న్ కూడా ఉంచారు అమౌంట్.
కానీ ఒక హిస్టారికల్ ప్లేస్ కదన్న ఇది కూనవరం అనేది.
అవునవునవును,
సో ఫ్రెండ్స్ చూడొచ్చు, ఈ హౌసెస్ చాలామంది ఇవాక్యువేట్ చేసి అయితే వెళ్ళిపోయారు. చాలా ఓల్డ్ హౌసెస్ ఉన్నాయి ఇక్కడ మనకు.
మొత్తం కూడా మొత్తం ఖాళీ. ఇంకా 2 రోజులు.
Hello friends, welcome back to the channel. Friends, ఈరోజు మనం కూనవరం అయితే వెళ్తున్నాం. ఆ కూనవరం ఏరియా అంతా కూడా కవర్ చేయబోతున్నాం. దానికి రీజన్ ఏంటంటే ఇప్పుడు కమింగ్ మంత్స్లో ఆ కూనవరం కంప్లీట్గా అయితే ఫ్లడ్ ఎఫెక్ట్ ఏరియా అనమాట. అంటే ఈ గోదావరి వరదలు ఎప్పుడైతే వస్తాయో అప్పుడు ఆ కూనవరం మొత్తం కూడా మండలం మునిగిపోయే ఛాన్స్ అయితే ఉంది. సో ఆ ఏరియాలోకి వెళ్ళి ఆ కూనవరం ఇప్పుడు అంటే ఫ్లడ్స్కి బిఫోర్ ఏ విధంగా ఉంటుంది అండ్ ఆఫ్టర్ ఫ్లడ్స్ ఏ విధంగా ఉంటుందో కూడా ఆ క్లిప్స్ని అయితే నేను ఫర్దర్ నెక్స్ట్ వీడియోలో అయితే పోస్ట్ చేయడానికి ట్రై చేస్తాను. అండ్ ఇప్పుడైతే కూనవరం మండలాన్ని మనం వెళ్ళి కవర్ చేద్దాం. ఫ్రెండ్స్, ఇప్పుడు మీకు కనిపిస్తుంది ఏదైతే ఈ బోర్డు ఉందో ఇది నెల్లిపాక అనమాట. యాక్చువల్గా నెల్లిపాక అనే విలేజ్ మనం స్ట్రైట్కి వెళ్ళినట్లయితే ఉంటుంది అక్కడ నెల్లిపాక. ఇటు లెఫ్ట్ సైడ్ వెళ్ళినట్లయితే మనకు చింతూరు, ఛత్తీస్గఢ్, కుంట, ఒరిస్సా స్టేట్స్ అయితే ఇలా వెళ్ళొచ్చు మనం. సో ఇప్పుడు కరెంట్లీ మనం వెళ్ళాల్సిన ప్లేస్ వచ్చేసి ఏంటంటే కూనవరం కాబట్టి ఇక్కడ మనం రైట్ సైడ్ అయితే టర్న్ తీసుకోవాల్సి ఉంటుంది. సో ఇక్కడ మనం రైట్ సైడ్ టర్న్ తీసుకొని ఈ నెల్లిపాక మీదుగా మనం కూనవరం అయితే వెళ్ళాల్సి ఉంటుంది. సో ఇప్పుడు మనం నెల్లిపాక అయితే వెళ్తున్నాం, అక్కడ నుండి కూనవరం అయితే ఉంటుంది. ఆ లెఫ్ట్ జంక్షన్ వస్తుంది నెల్లిపాక విలేజ్లో. ఈ లెఫ్ట్ జంక్షన్ దగ్గర మీరు లెఫ్ట్ అని తీసుకోవద్దు, ఇలా స్ట్రైట్ మాత్రమే వెళ్ళండి. ఇక్కడ HP petrol bunk కూడా ఉంది, ఇది కూడా రన్ అవుతుంది. సో ఇక్కడ కూడా మీరు ఫ్యూల్ ఫిల్ చేయించుకోవచ్చు. అంటే ఇటు కూనవరం వెళ్ళేంత వరకు మళ్ళీ మనకు పెట్రోల్ బంక్స్ అయితే ఉండవు. ఫ్రెండ్స్, ఇప్పుడు మీకు కనిపిస్తున్న ఏదైతే ఈ బ్రిడ్జ్ ఉందో ఇది కూనవరం రూట్లో ఉన్నటువంటి వన్ ఆఫ్ the bridges అనమాట. ఈ బ్రిడ్జ్ డెప్త్ అప్రాక్స్ మనకు ఈ బ్రిడ్జ్ డెప్త్ వచ్చేసి అప్రాక్స్ ఒక 50 ఫీట్ అయితే ఉండొచ్చు, 50-60 ఉండొచ్చు. ఇదంతా కూడా మునిగిపోద్ది. సో అక్కడ గార్బేజ్ అంతా పడేశారు, మెడికల్కి సంబంధించినటువంటి గార్బేజ్ అనుకుంటుంది అంతా. ఈ బ్రిడ్జ్ ఇదంతా కూడా గోదావరి ఫ్లడ్స్, గోదావరి రాగానే మనకు అప్రాక్స్ ఒక 45, 50, 60 ఫీట్ వస్తే ఇది బ్యాక్ వాటర్ వచ్చేస్తుంది అనమాట. పక్కనే గోదావరి ఉంటుంది, అక్కడ మీకు మౌంటైన్స్ కనిపిస్తున్నాయి కదా, ఆ మౌంటైన్స్ అక్కడే గోదావరి అనమాట రివరు. ఆ గోదావరి బ్యాక్ వాటర్ అంతా కూడా మనకు ఎగపోటు ఇటు బ్యాక్ వచ్చేస్తుంది. దానివల్ల ఈ బ్రిడ్జ్ అంతా కూడా కంప్లీట్గా మునిగిపోతుంది. ఇలాంటి బ్రిడ్జెస్ ఇంకా చాలా ఉంటాయి ఈ కూనవరం సైడు. ఒకసారి మనం ఇంకా ముందుకు వెళ్దాం.
సో ఈ రోడ్డు చూస్తున్నారు కదా, ఇదంతా డెవలప్మెంట్ అయితే లేదు. దానికి రీజన్ ఏంటంటే ఎలానో ఫ్లడ్స్ వస్తాయి, ఫ్లడ్ వస్తే ఇవి ఆటోమేటిక్గా మునిగిపోతాయి కాబట్టి వీటిని అయితే డెవలప్ చేయటం లేదు. ఇంకా ముందుకెళ్ళి మనం చూద్దాం. ఫ్రెండ్స్, మీకు చెప్పడం మర్చిపోయాను, ఈ కూనవరం సైడు ఎక్కువగా అగ్రికల్చర్కి అయితే ప్రయారిటీ ఇస్తుంటారు. అంటే అఫ్కోర్స్ అన్ని ఏరియాస్కి ఇస్తుంటారు, బట్ ఈ కూనవరం సైడు మోస్ట్లీ గోదావరి పక్కనే ఉన్నప్పటికీ కూడా వీళ్ళు పంటలు అయితే వేస్తుంటారు. దానికి రీజన్ ఏంటంటే ఒక చిన్న హోప్ అనమాట. ఈ గోదావరి ఎక్కువ కాలం పట్టదు, పట్టినా కూడా మ్యాక్సిమం ఒక 1 వీక్ ఉంటుంది ఆర్ 10 డేస్ ఉంటుంది, తర్వాత బ్యాక్ వెళ్ళిపోతుంది. కాబట్టి ఈ పంటలు అలానే ఉంచుకోవచ్చు అన్న ఇంటెన్షన్ తోటి వీళ్ళు ఈ అగ్రికల్చర్ కూడా అయితే చేస్తుంటారు. సో ఇక్కడ చూడొచ్చు, వాళ్ళు ఈ ల్యాండ్ అంతా కూడా వాళ్ళు దుక్కు అయితే దున్నుకున్నారు. అండ్ ఇక్కడ ఈ కూనవరం మండలంలో ఎస్పెషల్లీ ఎక్కువగా వేసేటటువంటి పంటలు వచ్చేసి పొగాకు ఎక్కువ వేస్తుంటారు, మొక్కజొన్న వేస్తుంటారు, పచ్చిమిర్చి వేస్తుంటారు. అలానే ఈ వరి అనేది కొంచెం తక్కువగా అయితే వేస్తుంటారు అనమాట ఈ కూనవరం సైడు. ఈ మిర్చి, మొక్కజొన్న, పొగాకు, సమ్ టైమ్స్ పసుపు కూడా వేస్తుంటారు అనమాట, టర్మరిక్ క్రాప్. సో ఇది వాళ్ళు చదును చేసుకునేటటువంటి పంట పొలాలు అనమాట ఇవన్నీ కూడా. ఇంకొంచెం ముందుకెళ్ళి అయితే మనం చూద్దాం. ఇట్లా వెళ్ళిపోద్ది అన్న, దాన్న ఓకేనా?
Okay okay.
So friends, ఇప్పుడే మనం దూగుట్ట విలేజ్ నుండి లక్ష్మణుని పికప్ చేసుకొని కూనవరం అయితే వెళ్తున్నాం. ఇది దూగుట్ట నుంచి అనేదే రూట్ అనమాట, మెయిన్ రోడ్డుకి వెళ్ళడానికి. ఇప్పుడు మనం డైరెక్ట్గా మెయిన్ రోడ్డు మీదకి అయితే వెళ్దాం, నెక్స్ట్ కూనవరం వెళ్దాం. ఆహా, ఓకే. ఇవన్నీ ఓల్డ్ ఆఫీసెస్ కూడా ఉంటాయి కదండి ఇక్కడ మొత్తం.
ఓల్డ్ ఆఫీస్ కూడా ఉంది.
అంటే ఇప్పుడు అడ్మినిస్ట్రేషన్ ఇక్కడే ఉందన్న కూనవరంది?
అడ్మినిస్ట్రేషన్ అనేది ఇది కూనవరంలో ఎంఆర్ ఆఫీస్ ఒకటి ఉంది. ఎండి ఆఫీస్ కూనవరం అక్కడ కోతులకు వస్తుంది, అక్కడ క్రాస్ రోడ్ తగిలిందా కొంచెం ఒక 1 కిలోమీటర్ 2 కిలోమీటర్స్ వెళ్తే అది వస్తుంది.
కోతులగుట్ట దగ్గర.
యాక్చువల్గా ఎండి ఆఫీస్ ఇక్కడ ఉంది, కానీ ఫ్లడ్ ఏరియా టయానికి ఫ్లడ్ వచ్చేసి ఇక అది పాత ఆఫీస్ తీసేసి ఆ కోతుల గుట్ట కట్టేసింది.
ఓకే ఓకే. ఆహా,
ఫ్లడ్ వస్తే ఇబ్బంది.
ఇప్పుడు ఫ్లడ్ వస్తే ఇవన్నీ మునుగుతాయి అన్న?
ఎందుకంటే ఇప్పుడు ఎండి ఆఫీస్ అనేది మొత్తం డెవలపింగ్ ఉంటుంది
అవును.
ఎమ్ముడు పరంగా. ఫ్లడ్ వచ్చిన ప్రతి కూరగాయలైనా అక్కడ రావాలి ఎండి ఆఫీస్.
ఆహాహా.
అట్లా ఇది పాత.
ఓకే, ఈ ఫ్లడ్ ఎఫెక్ట్ వల్ల ఈ మొత్తం కూడా షిఫ్ట్ చేశారు వేరే ఏరియాకి.
షిఫ్ట్ చేస్తారు. అవునవును.
ఓకే, ఇదే ఆఫీస్ అన్న?
ఇది ఇంజనీరింగ్ అంటే ఇది మన బోరింగ్స్ ఉంటాయిగా.
ఎలక్ట్రికల్కి సంబంధించింది మొత్తం, ఇరిగేషను. ఓకే, ఇప్పుడు ఫ్లడ్స్ వస్తే ఇవన్నీ మునిగిపోతాయేమో.
ఇది మునిగిపోతే అప్పుడు సినిమాలు పాతకాలం.
ఏదన్నా అది వెనకాలదా?
ఇది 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 అదే మొత్తం సెట్
ఆహాహా
ఇదే ఇదే
ఆహా, భాస్కర ఫంక్షన్ హాల్ నుంచి ఇటు లోపలికి సినిమా హాల్, అది క్లోజ్లో ఉంది కదా ఇప్పుడు.
భాస్కర్. అవునవును, క్లోజ్ అయిపోయింది.
భాస్కర టాకీస్. సో ఫ్రెండ్స్, ఇది కూనవరం మండలం కూనవరంలోని భాస్కర టాకీస్ అని చెప్పేసి ఒకప్పుడు సినిమా హాల్ అంట ఇదంతా కూడా. సో ఈ ఫ్లడ్ ఎఫెక్ట్ వల్ల ఇప్పుడు అంతా క్లోజ్లో ఉంచేశారు దీన్ని అంతా కూడా. ఇది మొత్తం కూడా మునిగిపోద్ది అనుకుంటా కదన్నా? ఇలా గోదావరి రోడ్డు పక్కనే ఇక్కడే
ఎస్, అదే గోదావరి అదే. ఇంకా అటు నుంచి వెళ్తున్నారు. ఇది police station.
Police station. So friends, ఇది కూనవరంలోని పోలీస్ స్టేషన్ ఇది. మరి ఆ పోలీస్ స్టేషన్ పట్టదా అన్న ఫ్లడ్ వస్తే?
పడుతుంది, చుట్టూ వస్తుంది.
అంటే సరౌండింగ్ వస్తుందేమో, అది కొంచెం హైట్లో ఉంది కాబట్టి.
అవునా అవునవును. 75 వస్తే వాళ్ళు కూడా షిఫ్ట్ చేస్తారు.
ఆహా, 75 వస్తే ఇంక వాళ్ళు పోవడానికి ఏమి ఉండదు కదా.
అవకాశం లేదు,
సో ఫ్రెండ్స్, అది పోలీస్ స్టేషన్ కూనవరంలోని.
ఇటు సపరేట్ గోదావరి, ఇది మధ్యలో
ఆహా, ఇటేమో శబరి నది,
అది సపరేట్ సపరేట్ గోదావరి.
ఇటు గోదావరి, ఈ రెండు కలిసేది ఇక్కడ ఈ బ్రిడ్జ్ ఉంటుంది ఇక.
ఫ్లడ్ ఇటు నుంచి వస్తుంది, ఇటు నుంచి వస్తుంది ఫ్లడ్.
ఆహా.
ఇది సెంట్రల్ పాయింట్
ఇప్పుడు శబరి అంటే ఒడిస్సా నుంచి అటు నుంచి వస్తుంది కదన్నా?
కలిసి అప్ గోదావరి భద్రాచలం అటు నుంచి వచ్చేది
సీలేరు ఆ ఫ్లడ్ వాటర్ అంతా అటు నుంచి వస్తుంది.
వాటర్ అంతా ఇటు వస్తుంది.
సో ఫ్రెండ్స్, ఇది కూనవరం సెంటర్ ఇదంతా.
ఇది బస్ స్టాప్.
ఇది బస్ స్టాండ్, ఇది కూనవరం బస్ స్టాండ్ చూడొచ్చు. మనకు బస్సులు కూడా రేకపల్లి వరకు అయితే తిరుగుతూ ఉంటాయి భద్రాచలం నుండి. ఇది కూనవరంలోని బస్ స్టాండ్. నాకు తెలిసి ఫ్లడ్స్ వస్తాయి, ఈ బస్ స్టాండ్ కూడా మునిగిపోద్ది అనుకుంటా.
ఫ్లడ్ వస్తుంది. ఈ మొత్తం ఫ్లడ్ పట్టేస్తుంది ఏరియా మొత్తం.
సో ఫ్రెండ్స్, ఈ ఏరియా మొత్తం కూడా ఫ్లడ్ ఎఫెక్టెడ్ ఏరియా అనమాట కంప్లీట్గా. మనకు ఎన్ని ఫీట్లు అన్నా, ఎన్ని ఫీట్ వస్తే మొత్తం మునిగిపోద్ది? 60, 65.
65 వస్తే ఇది క్లోజ్ అవుతుంది.
ఓకే,
75 అంటే మొత్తం క్లోజ్ చేస్తారు.
65 వస్తే అందరిని తరలిస్తూ ఉంటారేమో.
అవునవును, అందరు తల్లి.
పర్లేదు ఫ్రెండ్స్, ఇక్కడ మనకు ఆల్ టైప్ ఆఫ్ ఐటమ్స్ అంటే ఎక్కువగా చూసుకున్నట్లయితే ఒక పాపికొండలు వెళ్ళే ఏరియా ఇదే కాబట్టి, రూట్ ఇదే కాబట్టి మొత్తం బేకరీ కానీ, ఫాస్ట్ ఫుడ్ సెంటర్స్ కానీ, బిర్యానీ రెస్టారెంట్లు కానీ అంటే టెంపరీగా వీళ్ళైతే ఏర్పాటు చేస్తున్నారు. ఎందుకంటే మళ్ళీ 60, 65, 70, 75 ఈ రేంజ్లో మనకు గోదావరి రివర్ వస్తే ఈ ఏరియా అంతా కూడా కంప్లీట్గా ఫ్లడ్ ఎఫెక్టెడ్ ఏరియా. ఇదంతా మొత్తం రీహాబిలిటేషన్ సెంటర్స్కి అయితే వీటిని ఈ ప్రజలందరినీ కూడా తరలిస్తూ ఉంటారు. అంటే అంతగా ఎఫెక్ట్ అవ్వడానికి రీజన్ ఏంటంటే మనకు లెఫ్ట్ సైడ్ వచ్చేసి శబరి నది, రైట్ సైడ్ వచ్చేసి గోదావరి నది. ఈ రెండు ఫ్లోటింగ్ వల్ల ఈ ఏరియా ఇంత ఎఫెక్ట్ అయితే అవుతుంది.
రెండు కలవడం వల్ల
మనం ఇదంతా కూనవరం సెంటరే. మనం
కూనవరం సెంటర్
కొంచెం ముందుకెళ్ళి మొత్తం కవర్ చేద్దాం కూనవరం ఏరియాని.
ఇది మొత్తం ఫ్లడ్
ఫ్రెండ్స్ చూడొచ్చు, మొత్తం ఓల్డ్ హౌసెస్ ఉన్నాయి. ఇవంతా కూడా వాళ్ళు వెళ్ళలేక మళ్ళీ ఆ ఫ్లడ్స్ అన్నీ తగ్గిన తర్వాత వచ్చేసి మళ్ళీ ఇలానే వీళ్ళు ఈ హౌసెస్లో అయితే వాళ్ళు లైవ్లీహుడ్ అయితే సాగిస్తూ ఉంటారు. ఈ న్యూస్లో బాగా వస్తూ ఉంటుంది అన్న.
గోదావరి ఏదో అనుకుని ఉంది గోదావరి ఇక్కడ అనుకున్నాను.
ఓకే.
మనం ముందు రేవుకి వెళ్దాం, రేవు కాడ అయితే గోదావరి స్పష్టంగా కనిపిస్తుంది.
సో ఫ్రెండ్స్, ఇప్పుడే మనం కూనవరం రేవు దగ్గరికి అయితే వచ్చాం. అక్కడ మన బైక్ని అయితే పార్క్ చేసాం. ఇప్పుడు గోదావరి రేవు దగ్గరికి అయితే వెళ్తున్నాం. సో నాతో పాటు లక్ష్మణ్ కూడా ఉన్నాడు. మీకు ఆల్రెడీ చెప్పాను కదా, దూగుట్లో మా సూపర్ సీనియర్ లక్ష్మణ్ ఉంటాడని, తనని ఎక్కించుకొని వచ్చాను. ఇప్పుడు అక్కడికి వెళ్దాం, ఒకసారి కిందకి వెళ్ళి చూద్దాం. సో ఫ్రెండ్స్, అది కనిపించేదంతా కూడా గోదావరి రివర్. నెక్స్ట్ మనకు లెఫ్ట్ సైడ్ నుంచి, ఈ లెఫ్ట్ సైడ్ నుంచి శబరి రివర్ అయితే వస్తుంది, శబరి వాటర్ వస్తాయి. ఈ రైట్ సైడ్ నుంచి మనకు గోదావరి వాటర్ అయితే వస్తాయి. ఈ రెండు కూడా ఇక్కడ మెర్జ్ అయ్యేటటువంటి ప్లేస్ అన్నమాట ఇది.
ఆపోజిట్ రుద్రంకోట.
మనకు ఆపోజిట్లో రుద్రంకోట అయితే ఉంది. <laughs> షూర్.
ఇది వస్తుంది బాగా, అసలు మామూలుగా రాదు.
సో ఫ్రెండ్స్, ఇప్పుడు మన వాళ్ళు కూనవరం నుంచి రుద్రంకోట అయితే వెళ్తున్నారు. అంతేగా బ్రదర్, రుద్రంకోట కదా వెళ్ళేది?
హలో.
లోనికి వెళ్ళి ఒకసారి వెళ్ళి కూడా ఫేమస్ అయిపోతాం.
సో ఫ్రెండ్స్, ఇప్పుడు మనం బోట్లోకి అయితే వస్తున్నాం. ఇక్కడ చూడండి, వెహికల్స్ కూడా బైక్ వెహికల్స్ అయితే ఇక్కడ పెట్టేశారు, బైక్స్.
ఎవడు
వీళ్ళంతా ఇప్పుడు ఎక్కడికైనా వెళ్ళేది? ఎక్కడికి బ్రదర్?
ఎక్కడ ఉన్నావు? రుద్రంకోట.
రుద్రంకోట వెళ్తున్నారా?
రుద్రంకోట వెళ్ళేది.
ఓకే.
హాయ్ చెప్పండి అమ్మ అందరూ.
అందరంటే హాయ్ చెప్పండి, చెప్పండి చెప్పండి పర్లా.
రుద్రంకోట వెళ్తున్నారా? అటు నుంచి బ్రదర్ మనకు ఏమేమి ఏరియాస్ ఉంటాయి అటు రుద్రంకోట నుంచి?
బాబాయ్
వేలేరుపాడు, ఇంకా పైగా పేట, అదే
అశ్వారావుపేట ఇక మొత్తం. ఓకే, అక్కడ బస్సు ఉంటుందా మళ్ళీ?
లేదు ఇంకేమైనా వచ్చేస్తున్నాం మేము.
బస్సు లేదు మనకు.
ఎవరికి ఎవరికి కూరలు బాయ్
ఆటోలేనా? ఈ బోటు పేరేంటిది?
తెత్తలే, ఏదో తెత్తలే.
హరికృష్ణ
హరికృష్ణ.
హరికృష్ణ. ఓకే, ఎవరిక్కడ హరికృష్ణ?
ఇది బోట్ పేరు హరికృష్ణ అండి, మేము driver.
Okay okay, driver, boat driver చూడవచ్చు ఫ్రెండ్స్ మీరు.
వస్తారా సరదాగా? సరదాగా వస్తారా?
పర్లేదు పర్లేదు అన్న. అన్న ఓకే, thank you అన్న.
Thank you. పోసారు బాగా బాగుంటుంది.
పోచారవా?
రా ఇవ్వరా బేగా.
ఆహాహా, okay okay brother, thank you. Friends, ఇదే మనకు most of the times Kunavaram అనగానే మొత్తం ఈ బ్రిడ్జ్ అంతా కూడా నిండిపోద్ది అనమాట. అంటే ఫ్లడ్స్ వచ్చినప్పుడు, గోదావరి ఫ్లడ్స్ వచ్చినప్పుడు మనకు వరదల్లో మునిగిపోయిన బ్రిడ్జ్ ఇదే. మొత్తం ఈ బ్రిడ్జ్ మీదకి అయితే వాటర్ వచ్చేస్తాయి. సో చూడొచ్చు, ఇది కూనవరంలోని శబరి నది బ్రిడ్జ్ అనమాట. శబరి నది బ్రిడ్జ్ ఇది. 65-70 వచ్చిందంటే 70, ఆల్మోస్ట్ 75 వస్తే ఈ బ్రిడ్జి మొత్తం కూడా కవర్ అయిపోద్ది. సో ఇది Sabari river bridge friends.
ఇది ఎప్పుడు పారుతుంటుంది కానీ ఆల్రెడీ అక్కడ పోలవరం అంటే ఇది ఏంటి లాక్ అడ్డంగా వచ్చింది.
ఓకే, పెద్ద చేపన్నా. సో ఫ్రెండ్స్, ఇది ఇప్పుడు మీరు చూస్తున్న ఏదైతే ఈ బ్రిడ్జ్ ఉందో ఇది శబరి రివర్ బ్రిడ్జ్ అనమాట. ఈ శబరి రివర్ వాటర్ అనమాట. ఇది లెఫ్ట్ సైడ్ నుంచి మనకు బిహైండ్ శబరి రివర్ వాటర్ వస్తాయి. నెక్స్ట్ ఇటు సైడ్ వచ్చేసి right side Godavari river water అయితే వస్తాయి. ఆ రెండు కూడా మెర్జ్ అయ్యేటటువంటి ఏరియా అనమాట అది. సో ఎగ్జాక్ట్లీ అక్కడ Godavari river and Sabari river water అంతా కూడా అక్కడ మెర్జ్ అయిపోయి ఇవి ధవళేశ్వరం, నెక్స్ట్ అటు రాజమండ్రి సైడ్ అయితే పోలవరం సైడ్ అయితే వెళ్తూ ఉంటాయి అనమాట వాటరు. మనకు పోలవరం ప్రాజెక్ట్ కూడా ఉంది.
సో ఇది ఆల్మోస్ట్ 65-70 ఫీట్ ఎప్పుడైతే వస్తుందో ఇప్పుడు ఆటోమేటిక్గా ఇక్కడ ఈ బ్రిడ్జ్ కంప్లీట్గా అయితే మునిగిపోతుంది అనమాట. మనకు భద్రాచలం ఫ్లడ్స్ అనగానే, గోదావరి వరదలు అనగానే ఫస్ట్ గుర్తొచ్చేది ఈ కూనవరం బ్రిడ్జ్ అనమాట. ఈ కూనవరం బ్రిడ్జ్ అంతా కూడా చూడండి అసలు ఎంత హిస్టారికల్గా ఎంత బ్యూటిఫుల్గా ఉందో. సో ఈ ప్లేస్ అంతా కూడా ఇంత హైట్ బ్రిడ్జ్ కూడా మొత్తం వాటర్ అయితే వచ్చేస్తుంది పైన. ఇదే బ్రిడ్జ్ అయితే కనిపిస్తూ ఉంటుంది మనకు. ఈ గోదావరి ఫ్లడ్స్కి సంబంధించినటువంటి ఏదైతే వరదలు ఉంటాయో వాటన్నిటిలో కూడా ఈ ఫస్ట్ ఈ బ్రిడ్జ్ అయితే మునిగిపోతూ ఉంటే ఇది కొంచెం ఫేమస్ ప్లేస్ అనమాట ఇది.